హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎట్లు ఫ్రెండ్స్ మీరందరు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మస్తు హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఇదంతా మీ అందరి వల్లనే. మీరు ఆల్రెడీ తమ్ముని చూసే వచ్చిర్రు కదా. సో నాకైతే యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ అయితే వచ్చింది. అండ్ షార్ట్ వీడియో చూసే ఉంటారు. Thank you so much friends మీ అందరికీ. సో ఇవాళనైతే నాకు ఈ పిన్ రావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది, ఈ పిన్ అసలు ఇది అంటే ఏంటిది, దీనివల్ల యూజ్ ఏంటిది, పిన్ ఎట్లా అప్లై చేయాలి, సో ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో చెప్తా. సో కొత్త వాళ్ళకైతే ఉపయోగపడుతుంది ఈ వీడియో, ఓకేనా? సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకూరి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. సో టూ ఇయర్స్లా చాలా ఫేస్ చేసిన, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన. ఎందుకంటే మాది ఒక విలేజ్ కాబట్టి ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడారు. సో అవన్నీ తట్టుకొని ఇంత దూరం వచ్చిన ప్రతి ఒక్కటి రీజన్స్ అయితే చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మా చిన్నోడు ఫోర్ మంత్స్ అప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసిన. అంటే మనీ ఎర్న్ చేయడానికి అయితే కాదు. సో నేను నా పిల్లల మెమరీస్ కోసం అని చెప్పి యూట్యూబ్లో పెడితే ఎట్టు పోవు కదా అని చెప్పి పెట్టేదాన్ని. పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళ వీడియోస్ పెడతా ఉంటే నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చినాక నాకు ఎందుకో అరే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, దీనివల్ల అసలు యూజ్ ఏంటిది అని చెప్పి నేను ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేయడం స్టార్ట్ చేసిన. టెక్ ఛానల్స్ చూస్తే ఇట్లా ప్రాసెస్ ఉంటుంది, మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు అని తెలిసింది. తెలిసిన తర్వాత నేను మా ఇంట్లో వాళ్ళని అడిగిన, ఎవ్వరూ ఒప్పుకోలేదు, అసలు ఎవరికి ఇష్టం లేదు యూట్యూబ్ అంటే. చాలామంది నెగిటివ్గానే ఆలోచిస్తారు కదా. సో అందరి లెక్కనే మా ఇంట్లో వాళ్ళు కూడా అనుకున్నారు. ఇంకా నేను మా పిల్లల వీడియోస్ వన్ ఇయర్ దాకా పెట్టిన. వన్ ఇయర్ దాకా పెట్టిన తర్వాత సబ్స్క్రైబర్స్ పెరుగుతూనే ఉన్నారు. పెరిగిన కానీ నాకు ఇంకెక్కువ ఇంట్రెస్ట్ పెరుగుతుంది, చెయ్యాలి చెయ్యాలి ఖచ్చితంగా సాధించాలని. నాకు ఇప్పుడు కాదు, నేను చదువుకున్నప్పటి నుంచి దేని ద్వారానైనా సరే నా కళ్ళ మీద నేను నిలబడాలని ఫస్ట్ నుంచే అనుకున్నా. నాకు ఇప్పుడు ఛాన్స్ వచ్చింది. సో వచ్చిన దాన్ని ఎందుకు వదిలిపెట్టాలని చెప్పి మా హస్బెండ్ అడుగుతూనే ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అయినా పిల్లల వీడియోస్ చేస్తూ ఉన్నా. సో చేసినాక ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే మస్తు రిక్వెస్ట్ చేసిన. ఎందుకంటే ఎవరు సపోర్ట్ లేకపోయినా ఏం కాదు, కానీ హస్బెండ్ సపోర్ట్ మాత్రం కంపల్సరీ ఉండాలి కదా. సో రిక్వెస్ట్ చేస్తే అప్పుడు సరే చెయ్యు అని చెప్పిండు. నేను వీడియోస్లో కనబడబట్టి వన్ ఇయర్ అవుతుంది అంతే. వన్ ఇయర్లో కూడా నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్ అట్లా కొంచెం సరిగ్గా పట్టించుకోలేదు. మనం యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏ వర్క్ వెళ్ళినా సరే ఖచ్చితంగా రోజుకొక్క వీడియో అని అప్లోడ్ చేయాలి. మనం కష్టపడి ఫలితం కోసం ఆశించాలి కానీ కష్టపడింది ఫలితం కోసం ఆశించద్దు, అది కరెక్ట్ కాదు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే వీడియో మాత్రం కంపల్సరీ అప్లోడ్ చేసేదాన్ని. నేను ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ సరిగ్గా పెట్టలేదు. కరెక్ట్ నేను వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయబట్టి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఈ ఎయిట్ మంత్స్ నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నా. అయితే స్టార్టింగ్ ఏమనుకునేదాన్ని అంటే రీల్స్ చేసేదాన్ని, ఫోర్ ఫైవ్ రీల్స్ రోజు చేసేదాన్ని, ప్రతిరోజు చేసేదాన్ని. అయినా ఛానల్ మోనిటైజేషన్ అవుతలేదు, ఎట్లున్నాయి అట్లనే ఉంది, వ్యూస్ పోతున్నాయి షార్ట్ వీడియోస్కి. కానీ త్రీ మంత్సే టార్గెట్ కదా అట్లా.
ఇక పోతలేవు అని చెప్పేసి చాలా బాధపడేదాన్ని. తర్వాత టెక్ ఛానల్స్ చూస్తే మళ్ళీ అప్పుడు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి అని తెలిసింది. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలంటే మనకు షార్ట్ వీడియో మాత్రం అస్సలు కానే కాదు, లాంగ్ వీడియోస్ కంపల్సరీ పెట్టాలి. ఇక అందుకోసమే లాంగ్ వీడియోస్ అప్పుడప్పుడు పెడతా ఉన్నా. అట్లనో ఇట్లనో కష్టపడి రెండేళ్ళు గడిచిపోయింది. మొన్న మార్చి ట్వంటీ ఫిఫ్త్కి నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. సో మా ఆల్రెడీ వన్ ఇయర్ అయింది, వాచ్ అవర్స్ తగ్గిపోయినాయి, మళ్ళీ వీడియోస్ చేసినా మళ్ళీ వాచ్ అవర్స్ వచ్చినాయి. అయితే మీ అందరికి తెలిసిన విషయం కదా, నా ఛానల్ మోనిటైజేషన్ దాకా వెళ్ళి ఆగిపోయింది అని చెప్పి ఆ వీడియో మీరు అందరు చూసే ఉంటారు. సో అట్లా ఆగిపోయిన తర్వాత మళ్ళీ నాకు వాచ్ అవర్స్ తగ్గిపోయినాక మళ్ళీ వాచ్ అవర్స్ తెచ్చుకోవడానికి త్రీ మంత్స్ టైం పట్టింది. త్రీ మంత్స్ టైం పట్టింది, లేకపోతే ఇప్పటికెప్పుడో మా పిన్ కూడా వచ్చేది. సో అది కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఏదైనా సరే మన ఒకటి మన దగ్గర నుంచి వెళ్ళిందంటే ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ వస్తుందని అర్థం కదా. నేను కూడా అట్లనే అనుకునేదాన్ని. మీరందరూ కూడా మంచిగా బ్లెస్ చేసిర్రు, ఖచ్చితంగా నీ ఛానల్ మోనిటైజేషన్ అయితే దాకా ఖచ్చితంగా సక్సెస్ అవుతావని ఎంతోమంది నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much friends. మస్తు హ్యాపీ అనిపించింది. వీడియో పోయిందని బాధ అనిపించింది, కానీ మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు అందినాయి అని చెప్పి హ్యాపీ అనిపించింది. మీ అందరి బ్లెస్సింగ్స్తోనే మళ్ళీ నా ఛానల్ ఫిబ్రవరి సెవెంత్కి మోనిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. ఫుల్ మోనిటైజేషన్ మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు టెన్ డాలర్స్ రావడానికి త్రీ మంత్స్ టైం పట్టింది. సో మే సెవెంత్కి పిన్ వచ్చింది. ఏప్రిల్ సెవెంటీన్త్కే నాకు మెయిల్ పంపిరు పిన్కి అప్లై చేసుకోమని చెప్పి. ఈ పిన్కి అప్లై చేసుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి: voter I D, passport, PAN card, licence, driving licence. ఈ ఫోర్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్ అయితే ఆప్షన్ ఉండదు. సో పాన్ కార్డ్ ఎక్కువ మంది దగ్గర అవైలబుల్ ఉంటాయి కాబట్టి పాన్ కార్డ్తో అప్లై చేసుకోవచ్చు. సో ఫోటోని అయితే క్లియర్గా తీయాలి, మనము కొంచెం బ్లర్ అయినా సరే అసలు తీసుకోదు. ఐడి వెరిఫికేషను, సో దీనికి త్రీ ఆప్షన్స్ ఉంటాయి అన్నట్టు: I D verification, address verification. So first అయితే ఐడి వెరిఫికేషను. సో మన పాన్ కార్డ్ అప్లై చేయ అంటే ఏదైనా సరే గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ అప్లోడ్ చేయంగానే ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ వెంటనే మనకు మెయిల్ వస్తుంది your successful అని చెప్పేసి. నేను సైడ్కి అయితే స్క్రీన్ షాట్లు ఇస్తాను, నాకు వచ్చిన స్క్రీన్ షాట్లు ప్రతి ఒక్క నేను స్క్రీన్ షాట్ అయితే సైడ్కి ఇస్తాను చూడుర్రి. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు అడ్రస్ వెరిఫికేషన్ నెక్స్ట్ డే, కొంతమందికి టూ డేస్ కావచ్చు, కొంతమందికి నెక్స్ట్ డేనే వస్తుంది. నాకైతే నెక్స్ట్ డేనే వచ్చింది. మీరు మీ అడ్రస్కి మెయిల్ పంపించినాం, ఇట్లా పిన్ పంపించినాం అని చెప్పి నెక్స్ట్ డేనే వచ్చింది. వచ్చిన తర్వాత నాకు ఈ పిన్ రావడానికి ట్వంటీ డేస్ టైం పట్టింది. అడ్రస్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. మన మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మన గూగుల్ పిన్కి అయితే అడ్రస్ అప్పుడే ఫిలప్ చేసుకోవచ్చు. ఛాన్స్ ఉంటుంది మనం చేంజ్ చేసుకోవడానికి, కానీ జాగ్రత్తగా ఇవ్వాలి. ఎందుకంటే మెయిన్ అడ్రస్సు కొంచెం మిస్టేక్ అయినా సరే పిన్ను రిటర్న్ పంపించేస్తారు. దీనికి త్రీ ఆప్షన్స్ ఉంటాయి. త్రీ టైమ్స్ మనము పిన్కి అప్లై చేసుకోవచ్చు. కానీ టెన్షన్ ఎక్కువ, మళ్ళీ డాలర్స్ ఆగిపోతాయి. ఇది గూగుల్ పిన్ అనేది ఛానల్కి ఎంతో ఇంపార్టెంట్. సో ఇది లేకపోతే అసలు మనము వీడియో చేసి కూడా వేస్ట్. ఫోర్ మంత్స్ దాకానే యాడ్స్ వస్తాయి. ఫోర్ మంత్స్ అయిపోయిన తర్వాత మన వీడియోస్కి యాడ్స్ ఆగిపోతాయి. సో ఇదైతే మెయిన్ అన్నట్టు ఈ పిన్ను. మనకు టెన్ డాలర్స్ అయిపోయిన తర్వాత మనకి పిన్ వస్తుంది ఛానల్ మోనిటైజేషన్ అయిన తర్వాత. ఇందులో మనకు ఒక సీక్రెట్ నెంబర్ ఉంటుంది అన్నట్టు, six digits code secret number. ఆ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మన అడ్రస్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నాకు ఈ పిన్ను రావడానికి ట్వంటీ డేస్ టైం పట్టింది. అడ్రస్ ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే మస్తు భయపడ్డా అడ్రస్ ఇవ్వడానికి, నా మిస్టేక్ చేసినా కావచ్చు, అందుకే ఎన్ని రోజులు టైం పట్టిందని మస్తు టెన్షన్ పడ్డా. మనది కొంచెం మరీ ఎక్కువ పల్లెటూరు అయితే వన్ మంత్ అయినా టైం పట్టచ్చు, కొంచెం సిటీ అట్లా అయితే ఫిఫ్టీన్ డేస్, కొంతమందికి వారం రోజులనే వస్తుంది. అది మనం పెట్టిన ఏరియా, మనం పెట్టిన అడ్రస్ని బట్టి అయితే ఉంటుంది. త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నుంచి ఇంకా నాకు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఇంకా పిన్ వస్తలేదు. మీరు ఒక మిస్టేక్ అయితే చేయకుర్రి, మనం ఎక్కడైతే ఉంటామో ఆ అడ్రస్ మాత్రమే ఇవ్వాలి. అంటే కొంతమంది రెంట్ హౌస్ అట్లా ఉంటాం కదా, సో ఉన్న అడ్రస్ కాక మెయిన్ అడ్రస్ ఇస్తారు. అట్లా ఇవ్వడం వల్ల అది పిన్ అనేది బ్యాక్ పంపిస్తారు. సో అడ్రస్ కరెక్ట్ లేక. అందుకోసమే మనం ఎక్కడైతే ఉంటామో ఆ అడ్రస్ మాత్రమే ఇవ్వాలి. ఇంటి అడ్రస్తో సహా మొత్తం మంచిగా క్లారిటీగా ఇవ్వాలి. ఒక్కటికి రెండు సార్లు చూసి కాకపోతే మనం చేసిన కష్టం అంతా పోతుంది. ఇది ఎంతో ఇంపార్టెంట్ పిన్ అనేది. సో ఈ పిన్ వచ్చిందంటే మన ఛానల్ ఆల్మోస్ట్ మనం సక్సెస్ అయినట్టే. సో జాగ్రత్తగా ఇయ్యరు ఫ్రెండ్స్. ఇంకా త్రీ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ దాకా వెయిట్ చేసిన, ఎందుకంటే అందులో హాలిడేస్ కూడా ఉంటాయి, సండే సండే హాలిడేస్ ఉంటాయి కాబట్టి త్రీ సండేస్ హాలిడేస్ పోయినాయి. అయినా సరే ఫార్టీన్ డేస్ అవుతుంది, ఇంకా పిన్ వస్తలే ఇంకా పిన్ వస్తలే అని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేసి త్రీ డేస్ బ్యాక్ మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళకు కాల్ చేసి పోస్ట్ ఆఫీసు తెలుసుకొని పోస్ట్ ఆఫీస్ మేడానికి కాల్ చేసి ఆ మేడానికి త్రీ డేస్ నుంచి పంపిస్తాం పంపిస్తాం అంటే వాళ్ళు పంపిస్తలేరు. సరేలే పిన్ వచ్చిందంటే వచ్చింది అని చెప్పారు. వచ్చింది కదా ఇక ఎప్పుడన్నా తీసుకురావాలని కొంచెం హ్యాపీ అనిపించింది. ఫస్ట్ అయితే రావాలి కదా మన నేము, రాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అందుకోసమే. సో వచ్చింది అని చెప్పి నిన్న మార్నింగ్ తీసుకొచ్చిర్రు. ఈ పిన్ను చూడగానే నిజంగా నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినా. ఎంత అంటే అసలు మస్తు కష్టపడ్డా ఫ్రెండ్స్ ఈ పిన్ను కోసం. ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడిర్రు, దానికి ఎవరు ఇస్తారు పైసలు, ఇదా అట్లా యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంది, ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది అని ఎక్కిరిచ్చిర్రు. నేను వీడియోస్ చేస్తున్నాను నన్ను చూసి నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు, నన్ను చూసి ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మస్తు బాధ అనిపించేది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి నిద్రలేని రాత్రులు, పిల్లలతో మస్తు ఇబ్బంది అయ్యేది నాకు వీడియోస్ చేయడానికి. ఎడిటింగ్ నైట్ ట్వెల్వ్కి వన్కి ఎడిటింగ్ చేసుకునేదాన్ని. ఎటు పోయినా సరే నేను ఏ ఫంక్షన్కి అయినా నా సిచ్యువేషన్ ఎట్లున్నా సరే నేను ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేసేదాన్ని. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది, ప్రతిరోజు నేను వీడియో అప్లోడ్ చేసేదాన్ని, కనీసం ఒక్కటైనా సరే. సో మస్తు హార్డ్ వర్క్ చేసిన ఫ్రెండ్స్. నా హార్డ్ వర్క్కి మీ అందరు సపోర్ట్ తోడైంది. మన ఛానల్కి ఈ పిన్ను రావాలి అంటే Thousand subscribers, four thousand watch hours అయితే ఉండాలి లాంగ్ వీడియోస్ ద్వారా. షార్ట్ వీడియోస్ ద్వారా అయితే ten million views, thousand subscribers ఉండాలి. సో కానీ షార్ట్ వీడియోస్కి అయితే త్రీ మంత్స్ టైం ఉంటుంది, లాంగ్ వీడియోస్కి అయితే వన్ ఇయర్ టైం ఉంటుంది. సో లాంగ్ వీడియోసే చూజ్ చేసుకోవాలి, ఎందుకంటే వన్ ఇయర్ టైం ఉంటుంది. త్రీ మంత్స్లో మనము టెన్ మిలియన్ వ్యూస్ అంటే కష్టం, అది పెద్ద పెద్ద సెలబ్రిటీలకే అయితే అవుతుంది కానీ మన నార్మల్ పీపుల్స్కి అయితే కాదు. నాకైతే లాంగ్ వీడియోస్ ద్వారానే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. టెన్ డాలర్స్ అయిన తర్వాత ఈ పిన్ వస్తుంది. అసలు చెప్పాలంటే మానిటైజేషన్ కాకముందేమో అవర్స్ లెక్క పెట్టుకుంటూ ఉంటాం, ఎన్ని అవర్స్ అయితే ఎన్ని అవర్స్ అయితే అని. మానిటైజేషన్ అయిన తర్వాతనేమో డాలర్స్ లెక్క పెట్టుకుంటాం. ఒక్క డాలర్ రావడానికి చాలా కష్టం ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే దాని ఏముందిలే, ఫస్ట్ అయితే వాచ్ అవర్స్ కంప్లీట్ కానీ మానిటైజేషన్ అయితే కానీ డాలర్లు పది రోజులలో తెచ్చుకోవచ్చు అని సిల్లీగా ఫీల్ అయినా, కానీ మస్తు కష్టం ఫ్రెండ్స్. ఒక్క డాలర్ రావడానికి నాకు దాదాపు ఒక టెన్ డేస్ పట్టింది. నేను ఏమనుకున్నా అంటే ఈ టెన్ డాలర్స్ రావడానికి త్రీ మంత్స్ టైం పట్టిందంటే వంద డాలర్లు రావడానికి సంవత్సరం టైం పడుతుంది కావచ్చు, సంవత్సరం కంటే ఎక్కువనే అవుతుంది కావచ్చు అని నేను అనుకున్నా. కానీ అసలు చెప్పాలంటే నాకు టెన్ డాలర్స్ వీడియోస్ ద్వారానైతే కాదు, కానీ నా ఛానల్కి membership, super thanks, super stickers మన మన వీడియోస్ చూసేవాళ్ళు సో నాకు సపోర్ట్ చేసిర్రు. దానివల్లనే నాకు టెన్ డాలర్స్ తొందరగా కంప్లీట్ అయిపోయినాయి, లేకపోతే ఇంత తొందరగా వచ్చేటివి కాదు. సో నా ఛానల్కి మెంబర్షిప్, సూపర్ thanks తీసుకున్న వాళ్ళందరికీ thank you so much friends, thank you. First of all నేను thank you చెప్పాల్సింది ఎవరికంటే మా హస్బెండ్కి. మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేయకపోతే ఈరోజు నేను మీ ముందు ఇట్లా ఉండేదాన్ని కాదు. మీరందరూ నాకు సపోర్ట్ చేయకపోతే ఇంత దాకా నేను వచ్చేదాన్ని కాదు. మీ అందరి సపోర్టు, ఈ సక్సెస్ నాదే కాదు మనందరిది. ఇది నాకు ఒక ఫస్ట్ మెట్టు, మొదటి మెట్టు. ఇది నాకు యూట్యూబ్ నాకు పంపించిన ఒక గిఫ్ట్. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్ నేను ఎంత దాకా వస్తా అని చెప్పి. అంటే మస్తు హ్యాపీ అనిపించింది నిజంగా. మీ అందరికీ thank you so much friends, thank you. ఎప్పటికీ రుణపడి ఉంటా. అంటే నేను బయటకు పనికి వెళ్ళినప్పుడు వీడియో చేసిన చేసిన అప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. అందరి ముందు వీడియోస్ తీయాలంటే ఫస్ట్ నాకు భయం, అయ్యో ఎవరేమనుకుంటారు అని చెప్పి. ఎవరైనా వీడియోస్ చూసి అబ్బా గంతమందిలో ఎట్లా చేసిరు అనుకునేదాన్ని. అట్లాంటిది నాకు అసలు ఎట్లా ధైర్యం చేసుకొని ఎట్లా చేసినో నాకు ఎప్పుడు అనిపిస్తుంది. చేసేటప్పుడు ఏమనిపించలేదు, ఇప్పుడు అనిపిస్తుంది అబ్బా నేను అంతమందిని ఎట్లా తీసినా, అసలు ఎట్లా డేర్ చేసినా అని. నేను అంత డేర్ చేయడానికి కారణం కూడా మీరే. మీరందరూ మంచి మంచి కామెంట్స్తో నాకు సపోర్ట్ చేయబట్టే నేను ఎంతమందిలో అయినా సరే మాట్లాడగలుగుతున్నా, వీడియో తీయగలుగుతున్నా, ఎంతమంది ఏమన్నా సరే వాళ్ళకు నేను ఆన్సర్ చెప్పగలుగుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఎవరో ఏదో అన్నారని మనం ఎప్పుడు సరే ఎక్కువల గురించి ఆలోచించద్దు. ఫస్ట్ నేనేమనుకునేదాన్ని అంటే మాది చిన్న విలేజ్ అన్నట్టు. సో పక్క పొంటి సర్కిల్లో ఇప్పుడు యూట్యూబ్ అంటే చాలామంది నెగిటివే ఉంటుంది. ఏ యూట్యూబ్లో వీడియో చేస్తుందట, ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని నా న్యూస్ నవ్వుకునేటోళ్ళు.
కానీ నేను ఫస్ట్ నేను కూడా భయపడ్డా, అయ్యో అందరు ఏమంటారో, వీళ్ళు ఏమంటారో, వాళ్ళు ఏమంటారో అని. కానీ తర్వాత నాకు ఏమనిపించిందంటే ఒకళ్ళ గురించి ఆలోచిస్తే మనకేమొస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఎవరో ఏమో అంటున్నారని మనం చేసే పని ఆపుకుంటే రేపు మనం రేపు పొద్దున మనం కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు మనకు రూపాయి తెచ్చి ఇమ్మంటే తెచ్చిస్తారా? తెచ్చియరు. ఎవరి కష్టం వాళ్ళదే. అందుకోసమే మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి, ఎవ్వరి గురించి ఆలోచించద్దు ఇయ్యాల రేపు. అందుకోసమే నన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా సరే నేను పట్టించుకోలేదు. ఇంతవరకు రాగలిగిన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఫ్రెండ్స్. నిజంగా ఒక విలేజ్లో ఉన్న అమ్మాయి సోషల్ మీడియా అని ఒక ప్లాట్ఫామ్కి రావాలంటే ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంది, ఎన్ని మాటలు ఆడుతుంది, అవన్నీ మీ అందరికీ తెలిసే. ప్రతి ఒక్కరికి మనకు ఫ్యామిలీ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసే ఆ ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయి అని చెప్పి. నాకు ఇటు మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ లేదు, మా హస్బెండ్ సపోర్ట్ తప్ప. నేను అప్పుడప్పుడు బాధ అనిపించి ఏడ్చేదాన్ని, వీళ్ళు ఇట్లా అంటారు, వాళ్ళు ఇట్లా అంటారు, మస్తు ఏడ్చేదాన్ని. మా హస్బెండ్ అనేటోడు ఎవరి గురించి ఆలోచించకు, నువ్వే నువ్వు చేసే పని నువ్వు చేయు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో అని నాకు ఒక్కటే ఒక్క సపోర్ట్ ఇచ్చేవాడు. ఆ సపోర్ట్ చాలు మనకు. సో ఎవ్వరు సపోర్ట్ లేకపోయినా ఏం కాదు అనిపించింది. మనం చేసే పని అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా. కొంతమంది అవసరమా, ఇది అవసరమా, అది అవసరమా అని, కొంతమంది ఏమో చెయ్యు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఎందుకంటే నా ఇంట్లో సిచ్యువేషన్ గురించి వాళ్ళకి తెలిసే. మీకు నా బ్యాక్గ్రౌండ్ ఏం తెలియకపోయినా సరే నాకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. నా బ్యాక్గ్రౌండ్ అంతా చూసిన వాళ్ళు నా సిచ్యువేషన్ ఇట్లుందని వాళ్ళకు తెలుసు కాబట్టి నాకు సపోర్ట్ చేసిర్రు. సో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much friends, thank you. అనేవాళ్ళు అంటూనే ఉంటారు, సో అనేవాళ్ళని మనం పట్టించుకోవద్దు, ఒక వెంటికలాగా తీసేయాలి. వాళ్ళందరినీ పట్టించుకుంటే మనం ముందుకెళ్ళడం మస్తు కష్టం. నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, ఎవ్వరి గురించి ఆలోచించద్దు. మీకు స్టార్ట్ చేయాలి, నేను కష్టపడతా అని అనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయరు, కష్టపడరు, సక్సెస్ మీ సొంతం అవుతుంది. అందరం కలిసి సక్సెస్ అవుదాం. నాకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మరొకసారి thank you so much friends. ఓకేనా? సో వీడియో గురించి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూరి. Thank you for watching. ఇంకా ఎన్నో ఎన్నో విషయాలు చెప్పాలి అనుకున్నా కానీ నాకైతే ఇప్పుడు టైంకి ఏం గుర్తుకత్తలేవు. సో నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నా. ఇంకా ఏమన్నా నా డౌట్స్ ఇంకా ఏమన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటా. Thank you so much. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, నా వీడియో చూసి లైక్ చేసిన వాళ్ళకి, సపోర్ట్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి, నా ఛానల్కి సూపర్ thanks membership తీసుకున్న వాళ్ళకి అందరికీ thank you so much friends. మీ సపోర్ట్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. నేను నన్ను మీ ఇంట్లో ఆడపడుచులాగా నన్ను ఆదరిస్తున్నారు. నిజంగా మీ అందరికీ thank you so much friends. ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే. మీ అందరి వల్ల నేను ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నా. నిన్న అప్లై చేసుకోవడానికి మనకు త్రీ ఛాన్సెస్ ఉంటాయి, కానీ ఎంతైనా ఫస్ట్ ఛాన్స్ అయితేనే బెటరు. త్రీ టైమ్స్ ఉందనుకోర్రి, ఆ త్రీ టైమ్స్ సేమ్ అదే పిన్ వస్తుంది, అదే నెంబర్ వస్తుంది. ఎందుకంటే ఒక్క ఐడికి ఒక్క నెంబర్ మాత్రమే ఉంటుంది పిన్ నెంబరు. త్రీ ఛాన్సెస్ అయిపోయినాయి అనుకోర్రి, ఇక మనం ఛానల్ మీద ఆశ వదులుకోవడమే. మెయిన్ మనకు చాలామంది ఏమనుకుంటారంటే యూట్యూబ్లో వీడియోస్కి వ్యూస్ వల్ల డబ్బులు వస్తాయి అనుకుంటారు, కానీ కాదు, వీడియోస్కి వచ్చే యాడ్స్ వల్లనే డబ్బులు వస్తాయి. సో ఆ యాడ్స్ ఎట్లా వస్తాయి అంటే ఈ పిన్ నెంబర్ మనం యాడ్ చేయడం వల్లనే. సో గూగుల్ వాళ్ళు మన ఛానల్కి యాడ్స్ వేస్తారు అన్నట్టు మన వీడియోస్కి మధ్య మధ్యలో. సో ఆ యాడ్స్ ఎన్ని యాడ్స్ వస్తే అంత మనీ రెవెన్యూ వస్తుంది. చిన్న లెంత్ వీడియో అయినా సరే మనకు యాడ్స్ ద్వారానే ఉంటుంది. యాడ్స్ ఇప్పుడు ఎట్లా అనంటే ఒక వీడియో లక్ష వ్యూస్ వేయింది అనుకోర్రి, లక్ష వ్యూస్ వేయిన వీడియోకి రెండు మూడు యాడ్లు వచ్చినాయి అనుకోర్రి. అదే ఒక వీడియో కనీసం ఒక two thousand three thousand views పోయినాయి అనుకోర్రి, దానికి ఎక్కువ యాడ్స్ వచ్చినాయి అనుకోర్రి. సో ఈ థౌజండ్ వ్యూస్ పోయిన వీడియోస్కి ఎక్కువ డబ్బులు వస్తాయి మనకు, ఆ లక్ష వ్యూస్ పోయిన వీడియోస్కి తక్కువ డబ్బులు వస్తాయి. సో అట్లా ఉంటుంది అన్నట్టు డిఫరెంట్. సో వ్యూస్ని బట్టి కాదు, వచ్చే యాడ్స్ని బట్టి ఉంటుంది. యాడ్స్ రావాలంటే మనకి adsense అకౌంట్ అనేది కంపల్సరీ ఉండాలి, ప్రతి యూట్యూబర్కి తెలిసే. అందుకే ఈ పిన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్క యూట్యూబర్కి ఇది వచ్చిందంటే ఆల్మోస్ట్ మన ఛానల్ సక్సెస్ అయినట్టే. అయిపోయిన తర్వాత ఇంకా నేను యూఎస్ ట్యాక్స్ ఇన్ఫామ్ ఇంకా ఏది కూడా చేసుకోవాలి చేసుకోవాలి. మనకు బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతారు, సో అది ఇచ్చేస్తే అయిపోతుంది. హండ్రెడ్ డాలర్స్ అయిపోయిన తర్వాతనే మనకు పేమెంట్ వస్తుంది. ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే మంత్లీ మంత్లీ డబ్బులు అంటే అది మన వీడియోస్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే మంత్లీ మంత్లీ పేమెంట్ అంటే ఇప్పుడు ఒక్క మంత్కి హండ్రెడ్ డాలర్స్ అయినాయి అనుకోరి, వస్తుంది డబ్బులు. ఎక్కువ అయినా పర్లేదు, అది మొత్తం అమౌంట్ కలిపి నెక్స్ట్ మంత్లో మనకు అకౌంట్లో వేస్తారు. కానీ ఇప్పుడు ఈ మంత్లో ఫిఫ్టీ డాలర్స్ అనుకోర్రి, ఈ మంత్ డబ్బులు రావు, మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాయి. ఈ ఫిఫ్టీ డాలర్స్ ఆ ఫిఫ్టీ డాలర్స్ కలిపి నెక్స్ట్ మంత్లో వేస్తారు అన్నట్టు. హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాతనే డబ్బులు వస్తాయి, అప్పటిదాకా అయితే రావు. టెన్ డాలర్స్ అయిపోయిన తర్వాతనైతే పిన్ వస్తుంది. సో ఇంత కష్టం ఉంటుంది అన్నట్టు యూట్యూబ్ అంటే అంత ఈజీ అయితే కాదు, మస్తు స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. అన్న అయితే ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నారు నిజంగా, వాటి అన్నింటిని గుర్తు చేసుకున్న అయితే ఇప్పుడే మస్తు బాధ అనిపిస్తుంది. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన ఫ్రెండ్స్, అసలు నేను ఇంత దాకా అత్తా అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేను. నిజంగా మీ అందరికీ thank you so much friends, నన్ను ఇంతగా సపోర్ట్ చేసినందుకు. ఇంకా మస్తు ముచ్చట్లు చెప్పాలి మీ అందరితో అనుకుంటున్నా కానీ ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు నా హ్యాపీనెస్లో. నిజంగా అందరికీ thank you so much friends, thank you. So ఈ వీడియోనైతే ఇంతే, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అందరూ వీడియోకి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్, మీ యొక్క కామెంట్స్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. సో వీడియోస్ గురించి రెగ్యులర్గా వీడియో చేస్తూనే ఉంటా. ఇప్పటి నుంచి మన ఛానల్లో డైలీ రొటీన్ బ్లాగ్స్ వస్తాయి. ఒక షార్ట్ వీడియో, ఒక లాంగ్ వీడియో. నేను అన్నీ చెప్పినా కదా మీకు ఆల్రెడీ, ఒక షార్ట్ వీడియో ఒక లాంగ్ వీడియో వస్తుంది. సో లాంగ్ వీడియోని అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్కి కంపల్సరీ వస్తుంది నా డైలీ రొటీన్ బ్లాగ్స్. ఇంకెక్కడికన్నా వెళ్తే ఆ కంటెంట్ కూడా చేస్తా. సో కొత్త ఛానల్ పెట్టినా అని చెప్పిన కదా, అందరు కొత్త ఛానల్ నేమ్ ఏంటి అక్క అని అడుగుతున్నారు. Lakshmi village life shorts so అని సెర్చ్ చేయరి వస్తుంది. లేకపోతే ఈ ఛానల్ కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి చూడుర్రి. సో అందులో ఓన్లీ షార్ట్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. సో ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ పదమూడు పదమూడు వేల సబ్స్క్రైబర్స్ చాలామంది షార్ట్ వీడియోస్కి వచ్చిన వాళ్ళే ఉన్నారు. సో అందుకోసమే నేను షార్ట్ వీడియోస్కి సపరేట్ ఛానల్ అయితే పెట్టినా. ఇందులో ఓన్లీ లాంగ్ వీడియోస్ మాత్రమే చేద్దాం అనుకుంటున్నా. సో నా షార్ట్ వీడియోస్ మిస్ అయిన వాళ్ళందరూ ఆ ఛానల్కి వెళ్ళి చూడరు ఫ్రెండ్స్. ఇంకా నేను పొలం పనులకి వెళ్ళినాయి అవన్నీ కూడా అందులోనే వస్తాయి. సో ఇందులో అయితే రొటీన్ బ్లాగ్స్ ఇంకా మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాం. మీ అందరు నాకు ఇట్లనే సపోర్ట్ చేస్తే ఓకేనా ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇట్లానే ఉండాలని అయితే కోరుకుంటున్నా. Thank you so much, thank you for watching. ఈ వీడియోని ఇంతవరకు చూసి సపోర్ట్ చేసినందుకు కామెంట్ చేసేది మర్చిపోకరి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.